నెల్లూరు నగరపాలక సంస్థ డంపింగ్ యార్డ్ కోసం సేకరించిన అటవీ భూమికి పరిహారంగా రాపూర్ మండలంలో ప్రత్యాన్మయ భూమిని జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు పరిశీలించారు నెల్లూరు రూరల్ మండలం దంతోలు గ్రామంలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు కోసం నలభై రెండు ఎకరాల అటవీ భూమిని మున్సిపల్ కార్పొరేషన్ కు కేటాయించిన విషయం తెలిసిందే ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నిబంధనల ప్రకారం అటవీ శాఖ భూమిని వాడుకున్నందుకు గాను దానికి పరిహారంగా వేరే చోట భూమిని అటవీ శాఖకు బదలాయించాల్సి ఉందని ఇందులో భాగంగా రాపూర్ మండలం పంగలి గ్రామంలోని ఎనభై నాలుగు ఎకరాల భూమిని రెవెన్యూ అధికారులు గుర్తించారని అన్నారు భూమికి సంబంధించిన సర్వే పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక పంపిస్తామని అనంతరం ఈ ఎనభై నాలుగు ఎకరాలను అటవీ శాఖకు అప్పగిస్తామని జాయింట్ కలెక్టర్ తెలిపారు ఆయనతో పాటు రాపూర్ తహసీల్దార్ నరసింహ డిటి అశోక్ ఆర్ఐ రవితేజ తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు నేను జాయింట్ కట్లాడుతున్నానండి ఈరోజు రాపూర్ మండలంలో ఈ పంజలి విలేజ్కి ఒక ల్యాండ్ మినిస్ట్రేషన్ గురించి రావడం జరిగింది ఈ యొక్క ల్యాండ్ సిఐ ల్యాండ్ అంటే మనకి నెల్లూరు రూరల్ మండలంలో దొంతగా అనే విలేజ్లో ఒక ఫార్టీ టూ ఎకర్స్ వరకు మున్సిపల్ కా వాళ్ళకి నెల్లూరు వారికి ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది అక్కడ ఫారెస్ట్ వారి యొక్క ల్యాండ్ అది డంపింగ్ యార్డు పర్పస్ అంటే మన నెల్లూరు నగరపట్నానికి సంబంధించి డంపింగ్ యార్డ్ కోసం అనేది అక్కడ మనం ఆ ల్యాండ్ ఎలాడ్ చేయడం జరిగింది దాన్ని కాంపన్ చేసినట్టుగా ఇక్కడ బంగ్లీ విలేజ్లో మనం ఒక ఎయిటీ టూ ఎయిటీ ఫోర్ ఎకర్స్ వరకు వాళ్ళకి వచ్చింది కాబట్టి ఇక్కడ ఐడిఫై చేశాము దాని నిమిత్తం ఈరోజు ల్యాండ్ వెరిఫికేషన్ చేసి రిపోర్ట్స్ చేసి దాన్ని బేసేసుకొని వాళ్ళకి ఆ ల్యాండ్ని ఎలా చేయడం జరుగుతుంది అనమాట అందుకని నాతో పాటు కన్సల్ట్ తహసీల్దార్ అండ్ మండల సర్వేలు విఆర్ఓస్ అండ్ కన్సల్ట్ ఎవరైతే పీడిస్థాయి కారణంగా రావడం జరిగింది వారికి వెళ్ళారు ఆ వెరిఫై చేసిన తర్వాత తర్వాత మనం ఆ రిపోర్ట్ అనేది గవర్నమెంట్ ఫోన్ చేస్తున్నాం తెలుసుకున్నాం దాని మీద వారికి ఆ గాడిని ఎలా చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ